మాటలు జాగ్రత్తగా మాట్లాడండి, హద్దులు మీరి మాట్లాడుతున్నారు. ఒళ్ళు ఎలా ఉందేంటి?
నీ ఒళ్ళు నా ఒళ్ళు కలిస్తే చాలా బాగుంది. రావే.
నువ్వు కలుపుతావా లేక మమ్మల్ని కలపమంటావా?
ఒక్కసారి, ఒకే ఒక్కసారి రుచి చూడవే, అప్పుడు తెలుస్తుంది మా మొగసిరేంటో.
ఛీ! దుర్మార్గులారా, ఎందుకు వచ్చారు? ఇంకా ఏం మిగిలింది? అసలు ఏం కావాలి మీకు?
మేము నీ మొగుణ్ణి ఈ లోకం నుండి పై లోకాన్ని పంపించడానికి వచ్చాము.
కానీ నిన్ను చూడగానే వాడికి మృత్యు దూరమై వాడి కామ పిశాచి మొదలైంది.
మా వారు వస్తే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తారు.
వాడికి అంత సీను లేదమ్మా.
ఎందుకంటే వాడి నూరేళ్ళ ఆయుష్ ఈ రోజుతో తీరుతుంది.
ఏయ్, మీరేమైనా దేవుళ్ళ? మీరు చెప్పింది చెప్పినట్లే జరిగిపోవటానికి?
ఆ భగవంతుడి మాటకేమో మార్పు ఉంటుందేమో కానీ ఈ భగవాన్ దాస్ మాటకి మార్పు ఉండదు.
జై, మర్యాదగా ఇక్కడ నుంచి వెళ్తారా లేక పోలీసులకి ఫోన్ చేయమంటారా?
పోలీసులా పోలీసులా
పోలీసులు మా అలికిడి వింటేనే ఆమడ దూరం, ఆమడ దూరం, ఆమడ దూరం పోతారు. వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారే?
బెట్టు చేయక మర్యాదగా మా కౌగిల్లో వాలిపోవే,
అబాన్
లేదా నీ ఒంటి మీద ఒక్కొక్క వస్త్రం తీసేసి నిన్ను నగ్నంగా అనమగియాల్సి వస్తుంది. కమాన్!
ఛీ, మనిషి జన్మ అయితే పశువులా ప్రవర్తించడానికి మీకు సిగ్గులేదు. మీలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. మర్యాదగా నడవండి రా బయటికి.
ఎలా వెళ్ళమంటావే? నీ పువ్వులు నలగాలి, బొట్టు
చెరగాలే,
నీ గాజులు పగలాలి, తీరాలి.
ఈ ఎండి తిరగకుంటే ఎలా వెళ్ళమంటావే?
ఛీ, దుర్మార్గులారా, మీరు అసలు మనుషులేనా? మీకు అక్క చెల్లెలు లేరా? అన్న తమ్ముళ్ళు లేరా? మీరు పుట్టింది కూడా నా లాంటి ఒక ఆడదానికేరా? ఆడదంటే ప్రతి మగాడికి అలసైపోయింది. స్త్రీ మానం చేరుకోవడం ప్రతి మగాడికి సరదా అయిపోయింది. కానీ అది మానవ జన్మ పుణ్యక్షేత్రం అని తెలీదు మీకు.
పిచ్చిదానా, నీ అందం చూస్తుంటే ఆ బ్రహ్మకే రెమ్మ తగులుతుంది. నిన్ను ఒక్కసారి, ఒకే ఒక్కసారి అనుభవించాల్సి వస్తుంది. వాడు జన్మ ధన్యమైనట్లే. కమా,
వదలంటారు దుర్మార్గులారా, ఒక్క ఆడదాని కోసం ఇద్దరు పాకులాడుతున్నారే, మీకు సిగ్గులేదు?
మాతో జీవితాంతం కాపురం చెయ్యమనడం లేదే. ఒక్కసారి ఒక్కసారి ఒకే ఒక్కసారి
ఒక ఆడదాని కోసం ఇద్దరు పాకులాడుతున్నారు, మీరు అసలు మనుషులేనా? మీకు సిగ్గులేదా?
ఒక్క ఆడదాన్ని ఐదుగురు అన్నదమ్ముళ్ళు పంచుకుంటే లేదు, కానీ
కానీ మేమిద్దరమే పంచుకోవడంలో తప్పులే.
మీకు పుణ్యం ఉంటుంది, దయచేసి నన్ను వదిలిపెట్టి వెళ్ళండి. నేను అన్న అలాంటి ఆడదాన్ని కాదు.
బయట వేసుకున్న ప్రతి ఆడది మొట్టటి మొదటి మాట అనే మాట.